హాయ్ అండి, welcome back to Divyasri kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా డామినోస్లో దొరికేలాగా అంత టేస్ట్ వచ్చేలాగా ఇంట్లోనే ఇలా పిజ్జాను తయారు చేసుకుందామండి. మరి ఇది ఎలా ట్రై చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక అందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్టాండ్ని పెట్టేసి మూత పెట్టి పది నిమిషాల వరకు ప్రీ హీట్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిజ్జా అనేది స్మూత్గా వస్తుంది. ఇలా ప్రీ హీట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ముందుగా ఇక్కడ ఉల్లిపాయ, టమోటా, క్యాప్సికాన్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను పిజ్జా బేసెస్ చూపిస్తున్నానండి. ఇది అన్ని సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. పిజ్జా చేసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇలా పిజ్జా బేస్ని తీసుకోవాలి. ఇలా పిజ్జా బేస్ని తీసుకొని కొంచెం డాట్స్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇందులో కొంచెం పిజ్జా సాస్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీకు టమాటా సాస్ని అయినా యాడ్ చేసుకోండి. కొంచెం మైనీస్ వేసుకొని వీటన్నిటిని పిజ్జా బ్యాటర్కి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం చీజ్ని యాడ్ చేస్తున్నాను. చీజ్ అనేది కొంతమంది ఎక్కువ ఇష్టపడతారు, కొంతమంది తక్కువ ఇష్టపడతారు. మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా చీజ్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఇందులో చిల్లీ ఫ్లేక్స్ అలాగే ఆరిగానోని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు ముందుగా మనం కట్ చేసుకొని పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా క్యాప్సికమ్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం ఆనియన్ని అలాగే టమోటాలు కూడా యాడ్ చేసుకుందామండి. ఇక్కడ మీకు ఇంట్రెస్ట్ ఉంటే పన్నీరు, చికెన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఆలివ్స్ కూడా పెట్టాలండి. ఇలా పెట్టేసి చీజ్ని యాడ్ చేసుకొని ఓరిగానో, చిల్లీ ఫ్లేక్ని కూడా మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి బటర్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయడం వల్ల పిజ్జా అనేది స్మూత్గా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పిజ్జా బేస్ని ఇలా ప్లేట్లో పెట్టేసుకొని ఇప్పుడు ప్రీ హై ఇప్పుడు ప్రీ హీట్ అయిపోయింది చూడండి. ఇలా ప్రీ హీట్ అయిన దాంట్లో మనం ఇలా పిజ్జాని పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పిజ్జా చాలా బాగుంటుంది. ఇంట్లోనే చాలా ఈజీగా ట్రై చేసుకోవచ్చు. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పిజ్జా అనేది. ఇప్పుడు నేను మీకు ఈ పిజ్జాని కట్ చేసి చూపిస్తాను. ఇలా పిజ్జాని మొత్తం బాగా కట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పిజ్జా రెడీ అయిపోయింది. ఇది కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching my video.